మేడ్చల్లోని శ్రీ గడి మైసమ్మ తల్లి దేవాలయంలో ఆర్యవైశ్య సంఘం, వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఆర్యవైశ్య కుల ఆరాధ్య దేవత వాసవి మాత జయంతోత్సవాలు ఘనంగా జరిగాయి. ఆర్యవైశ్య ఆడపడుచులు అమ్మవారికి అభిషేకం, సహస్రపూర్వక అర్చన, సామూహిక కుంకుమార్చన కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం అన్నదాన వితరణ చేశారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య కులస్తులు మాట్లాడుతూ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి, భక్తజనులకు అభయప్రదాయిని అయిన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతోత్సవాలను మేడ్చల్ మండలంలోని ఆర్యవైశ్యులందరం అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు.
నీవేనమ్మా, మాయదేవి నీవేనమ్మా, లోకమాత జయ జగన్మాత. నీవేనమ్మా, మాయదేవి నీవేనమ్మా, లోకమాత జయ జగన్మాత.
Bhavana News Channel, please like, share, subscribe.